అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కృపగల దేవా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. దేవా, మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా తండ్రి నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ఉండటానికి నీవు సహాయం చేసావు. అందుని బట్టి నీ స్తోత్రములు ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించి క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తావు నమేసయా, నీ స్తోత్రములు. కృపగల దేవాని స్తోత్రములు, కరుణగల దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. మా పడకల నుంచి దేవా తండ్రి క్షేమముగా సజీవముగా తండ్రి పరిశుద్ధ మేల్కొనటానికి దేవా నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తావు నమేసయా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు. కృపగల దేవా నీ స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధుల మేము చేయుచున్నటువంటి పనులన్నింటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసు, నీ స్తోత్రములు తండ్రి. మా ప్రయాణాల్లో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. మా వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభు. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసు, నీ స్తోత్రములు దేవా, నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ ఆశతో దేవా తండ్రి ప్రభు నూతన పనులు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారు ప్రారంభిస్తున్న పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. కృపగల దేవానికి వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలు, వృత్తులు చేస్తున్న వారు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారికి స్థాయికి తగినటువంటి జ్ఞానము వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. వారు చేయుచున్నటువంటి పనులు ప్రతి విషయంలో మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ఈ లోకములో దేవాతని ప్రభు జీవించటానికి అవసరమైన దేవాతని పరిశుద్ధ దేవాతని ప్రభు జీవనోపాధి కోసము తండ్రి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. దేవాతని వారిని చేయుచున్న పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. వారి యొక్క దేవాతని ప్రభు కష్టానికి తగిన ప్రతిఫలం రావటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. కృపగల దేవా నీకు వందనాలు, కరుణగల దేవా నీకు వందనాలు దేవా, నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం దేవా, నీకు మహిమ ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను. తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. చేయుచున్న ప్రతి పని దేవా శ్రద్ధ కలిగి చేయడానికి నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ఉదయకాల సమయం అంతటిని దేవా తండ్రి మా అందరి కోసం ఆశీర్వదించమని, ఉదయకాల సమయంలో మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.